మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. చాలామంది నటీనటులు వాళ్లకు నచ్చిన సినిమాలను చేయడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఇక అందుకోసమే వాళ్ళు చేసే సినిమాల కథలను ఏరికోరి మరి ఎంచుకొని మంచి విజయాలను అందుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. కొంతమంది ఎంచుకున్న సబ్జెక్టులు వాళ్లకు ఏ రకంగానూ ఉపయోగపడకపోగా ఇండస్ట్రీ నుంచి వాళ్ళు ఫేడ్ అవుట్ అయిపోవడానికి కూడా కారణంగా మారుతుంటాయి. ఇక మరి కొంతమంది ఎంచుకునే సినిమాలు మాత్రం వాళ్ళని స్టార్ హీరోలుగా మార్చడంలో చాలా వరకు హెల్ప్ చేస్తూ ఉంటాయి. ఇక ఇలాంటి క్రమంలోనే ఇప్పుడు స్టార్ హీరోగా కొనసాగుతున్న Junior NTR మొదటి నుంచి కూడా చాలా మంచి సబ్జెక్టులను ఎంచుకుంటూ ముందుకు వెళుతున్నాడు. మరి ఈయన చేస్తున్న ప్రతి సినిమా కూడా ప్రేక్షకులను ఎంటర్టైన్ చేయడంలో చాలా వరకు సక్సెస్ అవుతూ ఉంటాయి. అందువల్లే ఆయన సినిమాల విషయంలో ఆచితూచి అడుగులు వేస్తూ ముందుకు సాగుతూ ఉంటారు. నిజానికి ఆయన చేసిన ప్రతి సినిమా ప్రేక్షకుడి మెప్పు పొందుతుందనే చెప్పాలి. ఇక ప్రస్తుతం ఆయన దేవర అనే సినిమా చేస్తున్నాడు. అయితే దేవర సినిమాలో ఒక ఇద్దరు స్టార్ హీరోలు గెస్ట్ అపియరెన్స్ ఇస్తున్నట్టుగా వార్తలైతే వస్తున్నాయి. ఇక అందులో తెలుగు సినిమా ఇండస్ట్రీలో స్టార్ హీరోగా గుర్తింపు పొందిన Ram Charan ఒకరు కాగా మరొకరు తమిళ్ ఇండస్ట్రీకి చెందిన Surya కావడం విశేషం. ఇక Ram Charan కి ఎన్టీఆర్ కి త్రిబుర్ సినిమా నుంచి మంచి స్నేహపూర్వకమైన సంబంధాలు ఉన్నాయనే విషయానికి మనకు తెలిసిందే. ఇక Surya కి ఎన్టీఆర్ కి అయితే ఎప్పటినుంచో చాలా మంచి అనుబంధమైతే ఉంది. ఇక ఆ చనువుతోనే వాళ్ళిద్దరూ ఈ సినిమాలో కనిపించబోతున్నారు అనే వార్తలైతే వస్తున్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.